దర్శనం అయిపోయాక బయటకు వచ్చే దారిలో ఇట్లా ప్రసాదం పెట్టారు. నార్మల్ లడ్డు, స్పెషల్ లడ్డు అని చెప్పి శివ అయితే తీసుకున్నాడు. దాని తర్వాత ఇక్కడ బయటకు వస్తుంటే ఇక్కడ హిజ్రాలు ఉన్నారు. వాళ్ళ దగ్గర అయితే అందరు ఆశీర్వాదం తీసుకుంటున్నారు. గున్ను ఏంటా మేము కూడా ఆగాలేమో అని చెప్పి అయితే చూస్తుంది. అక్కడ అయిపోయిన తర్వాత మేము కార్లల్లో మళ్ళీ ఎక్కి పిల్లలు సరిపోవట్లేదు అని చెప్పి డిక్కీ ఓపెన్ చేసి డిక్కీలో కూర్చున్నారు. వీళ్ళు మేక జర్తిచ్చిన తర్వాత కటింగ్ చేపించాలి కదా, చేపించి వండుకొని తినాలి. మేమేమో ప్లేస్ వెతకడానికి వెళ్ళాము. ఒక ప్లేస్ వెతికి అక్కడ అంతా సెట్ చేసుకొని వంట వాళ్ళని అయితే తీసుకొని వెళ్ళాము. వంట ఈ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత వంట చేసుకోవాలి కదా, చేసుకొని తిని ఇంకా బయలుదేరుతాము. ఆల్రెడీ అప్పటికి టైం 4 అవుతుంది, వంట లేట్ అవుతుంది అని చెప్పి పిల్లలు అయితే ప్రసాదం తింటున్నారు. ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ కంటిన్యూషన్ మీకు ఇలా నచ్చుతున్నాయా వీడియోస్ చెప్పండి కామెంట్స్లో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thank you.